మేడం నా పేరు సతీష్ అండి, నర్సంపేట నుంచి వచ్చినాం మేము. అంటే నర్సంపేట నుంచి ఇక్కడికి early morning eight o'clock రావాలంటే ఒకరోజు ముందు బయలుదేరి రావాలి. ఇప్పటికే ఆర్థికంగా చాలా మానసికంగా కుంగిపోయి ఉన్నామంటే ఈ ఈ రిజల్ట్ గురించి ఇంకా మా మమ్మల్ని మానసికంగా చాలా కుంగిపోతున్నామండి. చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక చుట్టాలలో కనీసం జనాలలో ముఖం చూపించుకోలేని పరిస్థితి అవుతుందండి. సీఎం గారు దయచేసి చెప్తున్నాము, ఇప్పటికీ మీకోసం మేము చాలా చేసినాము, మీకోసము ఆ ఓట్ల కోసము మేము ఆ ప్రజల్ని మోటివేట్ చేసినాము. అంటే ప్రజల్ని ఓటు కోసం ఎలా విధంగా ఏ విధంగా మోటివేట్ చేసినామో ఇదే విధంగా పిల్లలకి కూడా మోటివేట్ చేస్తే మనకు మనకు నెక్స్ట్ భావితరాలు అనేది మనకు బాగుంటుంది. లేకపోతే ఒక టీచరు పిల్లల్ని టెర్రరిస్ట్గా మార్చొచ్చు, మీలాంటి మంచి రాజకీయవేత్తలను కూడా మార్చవచ్చు, ఒక డాక్టర్లను ప్రతి ప్రతి విద్యలలో ప్రతి వృత్తులలో చేర్పించవచ్చు. కాబట్టి ఒక టీచర్లను ఇంత ఇబ్బంది పెట్టకుండా అసలు మా సమస్య ఏంటో ఒకసారి మీరు దిగొచ్చి మాట్లాడతారని కోరుకుంటున్నామండి.
ఇన్న పాపాన పోతురు అంటే వింటుండ్రా మీ సమస్యలు ఏమన్నా? అంటే అక్కడి దాకా తీసుకుపోతురు కదా, ఆరు నెలల నుంచి పోరాటం చేస్తురు కదా, వింటారా?
అసలు వినుడు కాదు మేడం, సీఎం గారికి ఇంతవరకు మా విషయం తెలుసు. ఏ రోజు ఒకరోజు స్టేట్మెంట్ ఇవ్వమనండి, కనీసం ఒకటి ఒక వెబ్ నోట్ ఇవ్వమని చెప్పండి, మేము చూసుకుంటాం కదా ఏమని మేము ఫిలప్ చేస్తాము, లేకపోతే ఇది సాధ్యం కాదు అని. మమ్మల్ని ఇట్లా నాన్స్తుంటే మేము ఎన్ని రోజులని ఈ విధంగా తిప్పలు పడాలి మేము అసలు.
ఇప్పుడు ఓట్ల కోసం ప్రభావితం చేసినాము అని అన్నారు, అంటే ఏ విధంగా ప్రభావితం చేసిండ్రు మీరు?
అంటే అప్పుడు మేము చదువు మేము ఉస్మానియా యూనివర్సిటీలో telangana కోసం ధర్నాలు చేసినప్పుడు మన నీళ్లు నిధులు నియామకాలలో మన నియామకాలు మనకు వస్తాయని చెప్పేసి అప్పుడు ప్రిపేర్ అయినాం. అప్పుడు మనకు ప్రకటించలేదు. దానితో ప్రైవేట్ ఉద్యోగాలు అవి చేసుకుంటూ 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 ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు congress ప్రభుత్వాన్ని కూడా నమ్మేటట్టు లేకుండా చేసుకుంటున్నారు. ఇప్పటివరకు మాకు నమ్మకం ఉంది, కానీ మేము ఇప్పటివరకు ఇప్పటివరకు కూడా మాకు ఇవ్వకపోతే మేము ఏం చేయలేని పరిస్థితి ఉందండి.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
సంగారెడ్డి డిస్ట్రిక్ట్ అండి.
అంటే ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతుండ్రు, ఏంది మీ బాధ ఏంది చెప్పండి.
ఒక మేము ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నామండి. ఎగ్జా అంటే మాకు టీచింగ్ ప్యాషన్, ఖచ్చితంగా టీచింగ్ చేయాలి, నలుగురు విద్యార్థులను మా వల్ల జ్ఞానం జ్ఞానం అందించాలి, అదే అంబిషన్. చేయాలనుకుంటే ఇప్పుడు వేరే వేరే జాబ్లు కూడా చేయొచ్చు, కానీ టీచింగ్లో చేయాలి అని ప్యాషన్తోని ఈ ఫీల్డ్కి వచ్చినాం. ఎ- ఎట్లయినా వస్తుంది అని కష్టపడుకుంటూ వస్తున్నాం. ఈసారి వస్తుంది, ఈసారి వస్తుంది, ఇయర్ పక్కా వస్తుంది. ఇంట్లో కూడా అదే చెప్తున్నాం, ఈసారి పక్కా వస్తుంది. ఇప్పుడు నవ్వే డేస్లో ఉద్యోగం కొట్టడం అనేది చాలా గొప్ప విషయం. అంటే ఆ, ఓపిక ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంత ఓపిక పట్టి ఇక్కడి వరకు వచ్చి వన్ is to two వరకు వచ్చి ఇప్పుడు డీసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసి ఉంటే మై మేమందరం డె ఏమంటారు మెరిట్లో ఉన్నాం. అసలు కరెక్ట్గా వాళ్ళు ఫాలో అయ్యి ఉంటే మేమందరం ఇప్పుడు జాబ్లలో ఉండేటోళ్ళం. డిగ్ డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఇలా వాళ్ళు పోస్టులు ఫిల్ చేయకుండా మధ్య నుంచి పీజీటీ ఫస్ట్ రిజల్ట్ ఇచ్చారు. ఆ రోజు నుంచి మాకు స్టార్ట్ అయింది. ఇంకా ఆ రోజు నుంచి మేము అరుస్తూనే ఉన్నాం, సార్ అట్లా అసలు పీజీటీ ఇస్తే కాదు, మీరు డే డిఎల్ నుంచి ఇవ్వండి, జేఎల్ నుంచి ఇవ్వండి. ఆ రోజు నుంచి మా మొరను అసలు పట్టించుకుంటే కదా ఎవ్వరు పట్టించుకోవట్లేదు. సరే ఇ- ఇచ్చి ఇచ్చిర్రు, ఇస్తే ఇచ్చిర్రు, సరే వాళ్ళు ఈరోజు జాయిన్ అయిపోయారు. జాయిన్ అయినాక నన్న కనీసం నాన్ జాయినింగ్ పోస్టులు ఉన్నాయి కదా, ఇప్పటి నుంచి ఫిల్ చేయొచ్చు కదా. ఇప్పుడు మీరు తప్పిదం చేసిర్రు, సరే పీజీటీ నుంచి ఇచ్చిర్రు, మరి ఇప్పుడు ఏమైంది? అట్లీస్ట్ ఇప్పుడైనా మాకు న్యాయం చేయాలనుకుంటే మీరు ఇప్పుడు నిరు నిరుద్యోగుల పక్షపాతి గవర్నమెంట్ ఇది, అవునా? సో కాబట్టి మీరు మా గురించి ఆలోచించకుండా మా మా కష్టం మీరు అర్థం చేసుకోకపోతే ఇంకెందుకు? ప్రభుత్వం మారింది, మార్పు రావాలి అంటే ఇప్పుడు మార్పు రావాలి. ఇది కూడా ఎడ్యుకేషన్. సార్ గారు కూడా అసెంబ్లీలో మాట్లాడారు కదా, ఎంప్లాయ్మెంట్ని కూడా వృద్ధి చేస్తామని. ఇది ఎంప్లాయ్మెంట్ కాదా? ఇంతమంది ఇబ్బంది పడుతుంటే, ఎంతమంది మా ఆడపిల్లలము సార్ వాళ్ళు వచ్చిండ్రు అంటే ఇంతమంది బాధ కనిపిస్తలేదా? మా బాధ తీర్చేది ఇంకెందుకు గవర్నమెంట్లు? ఇప్పుడు మేము గవర్నమెంట్కి వేడుకునేది ఒక్కటే, ఇంతకుముందు తప్పిదం జరిగింది కానీ ఒక సువర్ణ అవకాశం కోర్టు ఇచ్చింది. హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ ఇప్పటికీ రెండు సార్లు ఐదు ఆర్డర్స్ ఉన్నాయి మాకు ఇప్పుడు ఖచ్చితంగా ఫాలో అవ్వమని. ఇంకేం ఇష్యూస్ వస్తున్నాయి మా మాది ఫిల్ చేయడానికి? ఇప్పుడు మేము ఏ ఎంతవరకైనా అసలు వాళ్ళు అనుకుంటున్నారేమో ఆగిపోతారని, కానీ ఆగిపోయే ప్రసక్తే లేదు. ఉద్యోగం రావాల్సిందే. ఎందుకు ఇవ్వరండి ఉద్యోగం? మా ఉద్యోగం మా మేమే అడుగుతుంది, పక్కన ఉద్యోగం మాకు ఏమంటున్నామా? లేదు కదా. మేము ఇంత కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగం మాది మాకు వచ్చేంత వరకు ఎవ్వరు కూడా ఆ, తగ్గేదే లేదు. అందరు ఎవ్వరు తగ్గరు. నిరాహార దీక్ష చేయడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఉద్యోగాలు ఇచ్- ఇచ్చాకే వాళ్ళది పని అయిపోయినట్టు తప్ప ఏదో ఇక మేము ఇచ్చేసినాం క్లోజ్ చేస్తామంటే అసలు ఆగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఈ మాకు పోస్టింగ్లు వచ్చేంత వరకు ఈ వన్ ఇస్ టూలో ఉన్న వాళ్ళు ఎవ్వరు వాళ్ళది విరమించుకోరు.
నోటిఫికేషన్ ఇచ్చినారు మేడం. అవి డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఈ వేలోనే నోటిఫికేషన్ ఇచ్చినారు. నువ్వు ఈ వేలో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు పోస్టింగ్ ఫిల్లింగ్ కూడా ఈ వేలోనే చేయాలిగా madam. D L, J L, P G T, T G T ఈ వేలో ఈ వేలోనే చేయాలి. ఒక్కొక్కరికి నాలుగైదు జాబులు వచ్చినాయి అట్లా చెప్పుకుంటున్నారు. ఎందుకు వచ్చినాయి ఆ నాలుగైదు జాబులు? నువ్వు కామన్ పేపర్ పెట్టినావు, ఒక మూడు జాబులకు కామన్ పేపర్ పెడితే ఆ రెండు ఆ వాటిలలో కామన్ పేపర్లలో మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు యాజ్ ఆ మూడిట్లలో ఫస్టే ఉంటారు. ఆ మూడిట్లో ఫస్ట్ ఉన్నప్పుడు వాడు ఒకటే పోస్ట్ చేస్తాడు. డిఎల్ చేసే డిఎల్ వచ్చినప్పుడు డిఎల్ఏ తీసుకుంటాడు. మిగతా మూడు పోస్టులు ఏమైతాయి? బ్యాక్లాగ్ అవుతాయి. బ్యాక్లాగ్ అయినప్పుడు ఇప్పుడు నువ్వు వన్ ఇస్ టూ ఎందుకు తీసినావు మేడం? వాడు ముందుకెళ్ళిపోతే, ముందున్న వాళ్ళు ముందుకెళ్ళిపోతే నెక్స్ట్ వాళ్ళకి ఇద్దామనే కదా వన్ ఇస్ టూ పిలిచింది నువ్వు. నువ్వు ఎందుకు ఫాలో అవ్వట్లేదు ఆ రూలు? నువ్వు ఇప్పుడు పీజీటీ నుంచి ఎందుకు ఫిల్ చేసినావు? డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసి ఉంటే డిఎల్ తీసుకున్న వాళ్ళు డిఎల్కి వెళ్ళిపోయినప్పుడు మిగతా వాళ్ళు జేఎల్కి వచ్చేవాళ్ళు కదా. జేఎల్ పోయినప్పుడు పీజీటీ వచ్చేది కదా, పీజీటీ పోయిన వాళ్ళు టీజీటీ వచ్చేది కదా. నువ్వు ఎందుకు డిసెండింగ్ ఆర్డర్ ఫాలో కాకుండా ఎంతమంది మేడం, మూడు వేల మంది మీ టోటల్ పీజీటీ మొత్తం వెకేట్ అయిపోతుంది. ఇప్పుడు పీజీటీ వచ్చిన ప్రతి ఒక్కరికి జేఎల్ వచ్చింది. జేఎల్ పీజీటీ మొత్తం వెకేట్ అయిపోయి మొత్తం జేఎల్కి వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు మేమేం అడుగుతున్నామంటే నెక్స్ట్ మెరిట్లో ఉన్నాం కదా, మమ్మల్ని ఫిల్ చేయొచ్చు కదా, ఎందుకు ఇంత ఆరు నెలల నుంచి తిరుగుతున్నాం మేడం, ఒకటి కాదు రెండు నెలలు, ఆరు నెలల నుంచి తిరుగుతున్నాం. ఎగ్జామ్ కండక్ట్ చేసిన కానించి ఇప్పటి వరకు స్టిల్ రోడ్ల మీద ఉన్నాం.
ఏమంటారు? ఆరు నెలల బట్టి తిరుగుతే ఏమంటారు?
చేస్తాం, ఫిల్ చేస్తాం, అయిపోయింది. ఇంకెక్కడ ఫిల్ చేస్తారు మేడం? అయిపోయింది. వన్ ఇస్ట్ వన్ అన్ని పోస్టింగ్స్ ఇచ్చేసినారు.
పోస్టులు ఇచ్చిర్రు already?
one is one వాళ్ళకి పోస్టింగ్స్ ఇచ్చేసినారు మేడం. వాళ్ళందరూ జాయిన్ అవుతున్నారు. ఫస్ట్ సైన్ ఫస్ట్ సైన్ అని పెట్టుకుంటున్నారు మేడం. మేము ఏం చేయాలి ఇప్పుడు? మేము మెరిట్లో లేకపోతే సరే మా కర్మ ఇది, మేము చదవలేదని కూర్చునే వాళ్ళం. మేము మెరిట్లో ఉన్నాం, వన్ ఇస్ట్ టూలో ఉన్నాం. వన్ ఇస్ట్ టూను తీసుకోవడానికి అర్థం ఏంటిది? ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోతే నెక్స్ట్ వాళ్ళకి ఇద్దామనే కదా నువ్వు వన్ ఇస్ట్ టూ పిలిచింది. లేదు వన్ ఇస్ట్ వన్ పిలిస్తే మేము అసలు ఈ బాధే ఉండకపోగా madam. One is to one is to one వరకే పిలిచినాం అనుకోండి మేడం. కొన్ని లక్షల మంది బీఈడి చేసిన వాళ్ళు టోటల్ డిస్టిక్లలో ఎన్ని లక్షల మంది ఉంటారు మేడం? అందరు బీఈడి చేసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. డిఎస్సి, గురుకుల ఇవి పట్టుకొని కూర్చున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంతమందిలో మేము వన్ ఇస్ట్ టూ కంటే మేము మెరి మెరిట్లో లేకుండానే ఇక్కడికి వచ్చినాం మేడం. చదువుకోకుండానే ఇక్కడికి వచ్చినామా? చదువుకోనే కదా వచ్చింది. వన్ ఇస్ట్ టూలో ఉండే కదా మేము అడుగుతుంది. ఇది వాళ్ళు చేసిన తప్పుకి మమ్మల్ని రోడ్డు మీద పడేసి ఇంతకన్నా బాధ పెట్టడం కరెక్ట్ కాదు మేడం. ఇప్పటికైనా సీఎం గారు స్పందించి డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేసి డిఎల్లో జాయిన్ అయిన తర్వాత మిగిలిన పోస్టులు మిగతా వాళ్ళకి ఇచ్చి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరు?
సూర్యాపేట మేడం.
సూర్యాపేట నుంచి వచ్చిర్రు. ఎప్పుడు బయలుదేరారు?
మార్నింగ్ ఫోర్ థర్టీకి బయలుదేరితే ఇక్కడికి వచ్చే వరకు సెవెన్ థర్టీ ఎయిట్ అయింది మేడం.
అంటే మీరు వచ్చే వాళ్ళకి ఇక్కడ ఇక్కడ ఉన్నారు కదా.
ఎక్కడ వాళ్ళని అక్కడ పట్టేసుకున్నారు మేడం. పోలీస్ వాళ్ళందరినీ అరెస్ట్ చేసేసినారు. ఇంట్లోనే అరెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. మేము మేము ఏదన్నా ఇన్ఫామ్ చేద్దాము వెళ్దాము అనుకుంటే చాలు ఎక్కడికక్కడే అరెస్ట్లు అయిపోతాయి. ఫస్ట్ వెళ్ళిపోతుంది వాళ్ళకి ఇంటెలిజెన్స్. చూడండి మీరే చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు, మాకంటే ఎక్కువ వాళ్ళే ఉన్నారు.